రాష్ట్రంలో అధికారం కోల్పోయి చిత్ర విచిత్రంగా ప్రవర్తించేటువంటి మనిషి మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుని హోదా కూడా లేనటువంటి, కేవలం పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు రాష్ట్రంలో ఏ సమస్యలు లేవు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో అన్ని వర్గాల ప్రజలు కూడా, రైతులు కానీ, వ్యాపారులు కానీ, ఉద్యోగులు కానీ, మహిళలు కానీ, బలహీన వర్గాలు కానీ అందరూ కూడా సంతృప్తిగా ఉన్నారు. అభివృద్ధి జరుగుతూ ఉంది. సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఏదో ఒక్కటి తప్పితే సూపర్ సిక్స్ కూడా అన్నీ అమలు చేయడం కూడా జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న తుఫాను వచ్చినప్పుడు పద్దెనిమిది నెలల తెలుగుదేశం పార్టీ పరిపాలనలో పదహారు సార్లు వర్షాలు వచ్చాయి. అంటే తుఫాను కానీ వర్షాలు కానీ వచ్చాయంట. ఇంతకుముందు వర్షాలు రాలేదు అని మాట్లాడాడు తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పుడు వర్షాలు వచ్చినాయని మాట్లాడుతున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, వర్షాలు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాత్రమే పడుతున్నాయా? వర్షాభావ పరిస్థితులు కేవలం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వంలో మాత్రమే జరుగుతున్నాయా? వర్షం దేశమంతా వచ్చింది. పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్లోనో, మయన్మార్లోనో, మలేషియాలోనో, సింగపూర్లో కూడా వర్షాలు వచ్చినాయి. కొంతమంది ప్రజలు చనిపోయినారు, ఆస్తి నష్టం జరిగింది, పంట నష్టం జరిగింది. అంటే అక్కడ వేరే రాష్ట్రాల్లో, వేరే దేశాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారా? ఇది ప్రపంచ సమస్య, దేశ సమస్య.
అంటే మీకు ఏదో విధంగా ఏ విషయము లేదు కాబట్టి మాట్లాడడానికి నేను మాట్లాడతాను. మొన్న తుఫాన్ వచ్చిన తర్వాత ఒక్కరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆయన తాడేపల్లె ఆయన రాజభవన్లో ఉన్నాడు. పొద్దు నుంచి సాయంత్రం వరకు ఎక్కడ పోయింది కూడా లేదు, ఏది చూసింది కూడా లేదు. కేవలం కొంతమందితో మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టి పోయినాడు. అంత బాధ్యతలాగా బాధ్యత లేకుండా నువ్వు మాట్లాడతా ఈరోజు మనుగడ కోసము, ఓట్ల కోసము, రాజకీయాల కోసము రైతుల పేరు చెప్పుకొని, తుఫాను పేరు చెప్పుకొని హంగామాలు ఆర్భాటాలు చేస్తా కృష్ణా జిల్లాలో పర్యటన. ఏదో ఐదు వాహనాలు పర్మిషన్ ఇస్తే డెబ్బై ఎనభై వంద వాహనాలు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఇన్సూరెన్స్ ప్రీమియం రైతులు కట్టాల్సిన అవసరం లేదని చెప్పి నేనే ప్రభుత్వమే కడతా ఉందని చెప్పి ఎవరికైనా కట్టినావా? దానివల్ల కొన్ని వేల రూపాయల పంట నష్ట పరిహారము రైతులు నష్టపోయినారా లేదా? ఇటువంటి వరదలు తుఫాను వచ్చినప్పుడు ఏ రోజైనా రైతులకు సక్రమంగా ఇన్సూరెన్స్ రాలేదు, పంట నష్ట పరిహారం రాలేదు. రైతులు వరి ధాన్యాన్ని సివిల్ సప్లైస్ కార్పొరేషన్కు అమ్మితే ఇప్పుడు ఈ ప్రభుత్వం నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేస్తూ ఉంది. అప్పుడు ఆరు నెలల సంవత్సరం కూడా రైతులకు డబ్బులు వేయలే. పులివెందులలో ఉద్యానవన పంటలు ఎక్కువ ఉన్నాయి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు తొంభై పర్సెంట్ సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినాడు, ట్రాక్టర్లు ఇచ్చినాడు, అన్ని రకాలైనటువంటి యంత్ర పరికరాలు వ్యవసాయానికి సంబంధించిన అన్ని ఇచ్చినాడు. నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత పులివెందులో కూడా అసలు డ్రిప్ ఇరిగేషన్ లేదు. రాయలసీమలో ఉద్యానవన పంటలకు సంబంధించినటువంటి ఏ సౌకర్యం కూడా లేదు. నీకు మాట్లాడేటువంటి హక్కు ఉందా అని అడుగుతున్నాం. కాలేజీకి ఇవ్వాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు మూడు వేల కోట్లు బాకీ పెట్టాం. హాస్పిటల్ బిల్లులకు సంబంధించిన ఆరోగ్యశ్రీ డబ్బులు మూడు వేల కోట్లు బకాయిలు పెట్టాం. అవన్నీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది ఇట్లా ఉంటే ఈయన ప్రొద్దుటూరులో ఒక మనిషి ఉన్నాడు. ఆయన ఇంటి పేరు రాచమల్లు. ఈ రాచమల్లు ప్రొద్దుటూరికి రాచ ముళ్ళైపోయింది. నిత్యం ఏదో ఒకటి గుచ్చుకుంటానే ఉంది ప్రజలకో లేకపోతే తెలుగుదేశం పార్టీకో అధికారులకో. ఇది రాచమల్లు పుచ్చుకుంటానే ఉంది. ఇది ఈయన చెప్తాడు. ఇక ఏం చెప్తాడు? చంద్రబాబు నాయుడు పూర్తి సబ్సిడీతో కాకుండా లోను సబ్సిడీ కలిపి టిడ్కో ఇల్లు కట్టిస్తాడు. మా ప్రభుత్వం వస్తే ఒక్క రూపాయి ఒక్క రూపాయి అవసరంగా పూర్తి డబ్బుతో నేను ఇల్లు కట్టిస్తాను అన్నాడు. నువ్వు కట్టించావా? ఇరవై పర్సెంట్ తొంభై పర్సెంట్ పూర్తయిన టిడ్కో ఇల్లు ఎవరికైనా ఇచ్చినావా? డిపాజిట్లు కూడా వాళ్ళకి ఎరికేలేదు. బీదలతో కట్టించుకునే డిపాజిట్లు మళ్ళా ఆ ఇల్లు కూడా పగలగొట్టారు. ఎక్కడో సౌరువాలపల్లె వెంకటాపురం మధ్యలో ఊరికి నాలుగైదు కిలోమీటర్ల దూరం దూరంలో ఉంటే ఆ రోజు నేను అప్పటి మున్సిపల్ మంత్రి నారాయణ గారిని పిలిపించి ఇక్కడ చూపించి సెంటు ఏడు ఎనిమిది లక్షలు పది లక్షలే విలువైనటువంటి స్థలంలో కొన్ని ఎకరాల్లో టిడ్కో ఇల్లు కట్టించాం ఆర్టీఓ ఆఫీస్ దగ్గర. దాన్ని డిపాజిట్లు తీసుకొని డిపాజిట్ కూడా వెనక్కి ఈరోజు సర్వనాశనం చేసి పెట్టావు. నేను ఒకటి అడుగుతున్నా, ఏమైంది నీ హామీ? నువ్వు ఎందుకు చెప్తావు ఉచితంగా ఇల్లు కట్టిస్తా అని చెప్పి? అది అయిపోయింది. ప్రొద్దుటూరులో పేదలందరికీ కూడా నా సొంత నిధులతో పక్కా గృహాలు నిర్మిస్తాను అని చెప్పినాడు. ఆడు ఇంటికాడ ఒకటి మోడల్ హౌస్ కట్టాడు ఒకటి, అది ఉందో పోయిందో, ఏమైనా వర్షాలు కొట్టుకొని పోయిందో, ఒకటి మోడల్ హౌస్ అని రామేశ్వరంలో కట్టిలా అందరు చూపించేదానికి అది చేస్తాం. తర్వాత ఇప్పుడు ప్రతిరోజు ఏదో ఒకటి ప్రెస్ మీటు, లేదంటే ఒక ధర్నా, లేదంటే ఎవరిదో మీపోవడము, కేకలేయడము, చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అసభ్యంగా తిట్టడము. మొన్న నందమూరి బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడిన దానికి ఆయన నీచంగా తిట్టావు, పార్టీ మాకు స్పందించొద్దు అని చెప్పింది కాబట్టి మేము ఊరుకున్నాము. మేము ఒకటే చెప్తున్నాం, నీకు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి స్వేచ్ఛను ఘోరాతి ఘోరంగా దుర్వినియోగం చేస్తున్నావు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కానీ ఇక్కడ నువ్వు కానీ దుర్వినియోగం చేస్తున్నావు, పరిధి దాటుతున్నావు. ఉండేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని గుర్తుపెట్టుకో. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రుణాన్ని గుర్తుపెట్టుకో.
నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు అసభ్యంగా, ఘోరంగా పత్రికల్లో రాయి రాయి రాయలేని భాష మాట్లాడేటప్పుడు, టీవీలలో ప్రసారం చేయలేనటువంటి భాష మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా నీకు తగ తగిన గుణపాఠం చట్టపరంగా, ప్రభుత్వ పరంగా, తెలుగుదేశం పార్టీ పరంగా నీకు నేర్పాల్సినటువంటి అవసరం ఉంది. రెచ్చిపోతున్నావు, పరిధి దాటుతున్నావు. నీ శక్తి సామర్థ్యము, నీ పరిధి, చట్టము తెలుసుకొని నువ్వు కానీ నీ పార్టీ చోటా నాయకుడు కానీ ప్రవర్తించమని చెప్పి నేను రా రాచమల్లు ప్రసాద్ రెడ్డిని హెచ్చరిస్తున్నాను. ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, కొంచెం స్పృహలోకి రా. నువ్వు మాయలో ఉంటావు, విలాసంలో ఉంటావు, ఎగిరెగిరి పడుతున్నావు. ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. చట్టాలు ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి, పరిధులు ఉన్నాయి. అవన్నీ కూడా శిశుపాలుడైతే వంద సార్లు పరిధి దాటాడు, కానీ నువ్వు ఇప్పుడు వెయ్యి సార్లు పరిధి దాటినావు. కాబట్టి నీకు అయిపోయింది, నీకు హానిమూన్ పీరియడ్ అయిపోయింది. కాబట్టి ఇప్పటి నుంచి జాగ్రత్తగా, పద్ధతిగా ఈ బెదిరింపు ధోరణులు, ఈ అబద్ధాలు, తప్పు ప్రచారాలు, లేకపోతే దుర్భాష వాడేదో ఇవన్నీ మానుకోకపోతే మాత్రము ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరిస్తున్నాం.